హాయ్ అండి, welcome back to Chinnu rockbells. నేను మీ లావణ్య. మంచి స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోని చివరి వరకు చూడండి. తమిళనాడులోని tiruvannamalai రకరకాలుగా ప్రసిద్ధి చెందినది. ఈశ్వరుడు స్తంభాకారంగా తన ఆది అంతములను కనుగొనమని బ్రహ్మ విష్ణువులకు పరీక్ష పెట్టినది ఇక్కడేనంటారు. సృష్టిలోని పంచభూతాలకు ప్రతీకగా పరమశివుడు 5 చోట్ల అగ్ని, వాయు, జల, ఆకాశ, భూలింగాలుగా వెలిశాడు. ఈ క్షేత్రంలో వెలిసిన శివుడు అగ్నిలింగమని, అందుకే ఆలయంలో వేడిగా ఉంటుందని అంటారు. నిజంగానే ఆలయం లోపలికి ప్రవేశించినాక మనము దేవుణ్ణి దర్శనం చేసుకున్నాక ఆ అనుభూతిని మనము స్వయంగా పొందవచ్చు. దేవాలయం లోపలికి వెళ్ళొచ్చాక మనకు చెమటలు రావడం అనేది నిజం. ఒకసారి పరమశివుడు బ్రహ్మ విష్ణువును పరీక్షించదలిచి ఒక పెద్ద అగ్నిస్తంభంగా రూపొంది తన ఆది అంతములు కనుక్కొనమని వారిరువురికి చెప్పినది అది ఇక్కడే జరిగిందంటారు. తరువాత ఆ అగ్ని రూపం పర్వతంగా మారింది. అదే annamalai. శివునికి ఉన్న అనేక నామాల్లో అన్నాల్ అనే పేరు కూడా ఒకటి. అన్నాలంటే అగ్ని, ప్రకాశం, వెలుగు అని అర్థాలున్నాయి. మలై అంటే పర్వతం, రెండూ కలిసి అన్నాల్మలై కాలక్రమేణా annamalai అయింది. తిరు అంటే తెలుగులో శ్రీలాగా తమిళంలో గౌరవ సూచకం. సాక్షాత్తు శివుడు రూపుదాల్చిన పర్వతానికి గౌరవ చిహ్నం తిరు ముందు చేరి తిరువన్నామలైగా ప్రసిద్ధి చెందింది. శివుని స్వరూపమైన ఆ కొండని పూజించడం అందరి వల్ల కాదని, పర్వత పాదాల్లో అష్టస్వరూపాలుగా రూపుదాల్చమని బ్రహ్మాది దేవతలు శివుణ్ణి వేడుకోగా, శివుడు చిన్న లింగంగా రూపుదాల్చి తర్వాత ఆ పర్వతంలో అంతర్ధానమయ్యాడు. ఈ మహిమాన్వితమైన లింగ ప్రతిష్టకి ఒక మంచి ఆలయాన్ని నిర్మించవలసిందిగా బ్రహ్మ, విష్ణు దేవశిల్పి మయుణ్ణి కోరారు. మయుని ఆధ్వర్యంలో అక్కడ ఒక అద్భుత ఆలయం, 300 పుణ్యతీర్థాలు, అందమైన నగరం రూపుదిద్దుకున్నాయి. తమిళనాడులో ఆలయాలు అతి విశాలంగా అద్భుత శిల సంపదతో అలరారుతుంటాయి. శివుడు మహాజ్యోతి రూపంలో సాక్షాత్కరించిన రోజు కొండ మీద దీపం వెలిగిస్తారు. అత్యంత వైభవోపేతంగా జరిగే ఈ ఉత్సవం 5000 సంవత్సరాల కన్నా ముందు నుంచే జరుగుతుందని తమిళ సాహిత్యం ఆధారంగా తెలుస్తుంది. ఈ వీడియోలో మనం కేవలం అరుణాచలంలో శివుడు ఎలా వెలిశాడు అనే విషయం మాత్రమే ప్రస్తావించుకున్నాము. మరింత మంచి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. If you like this video, please like, share and subscribe Chinnu rockbells. మంచి స్టోరీస్ వస్తూనే ఉంటాయి. మీ సపోర్ట్ మాకు చాలా అవసరం. మీ యొక్క లైక్ కానీ, షేర్ కానీ, మీ సబ్స్క్రిప్షన్ కానీ మాకు ఎంతో ప్రోత్సాహాన్ని కలిగిస్తుంది ఇంకా మంచి వీడియోలు చేయడానికి. If you like this video, please like, share and subscribe Chinnu rockbells.